హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి, ఇదైతే శుక్రవారం బ్లాగ్ అనమాట. ఇక్కడైతే చూడండి, సాయంత్రం పూట అయితే అటుకుల ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. పిల్లలైతే స్కూల్ నుంచి అయితే ఇంకా రాలేదు. నేనైతే తొందర తొందరగా అయితే పని అయితే చేసుకుంటున్నా. అట్లనే యామిని అయితే 3 గంటలకి అనమాట యామిని వచ్చేసింది. ఇంకా పొద్దుగాలదైతే అన్నం కూర అయితే ఏం లేకుండే, కొంచెం కొంచెం ఉండే. మళ్ళీ అది ఎవరికి చాలదనేసి అటుకులతో అయితే అటుకుల ఉప్మా చేసిన అనమాట. సింపుల్గా మనం పల్లీలు కావాలి, అవి కావాలి, ఇవి కావాలంటే ఏవో ఉన్నాయి అయితే వేసుకోవచ్చు. పల్లీలు కూడా వేసుకోవాలనుకో, ఉన్నాయి వేసుకోవచ్చు. నేనైతే పప్పు దినుసులు అయితే మంచిగా వేపుకొని అందులో ఒక 4 పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కొద్దిగా కరివేపాకు అవన్నీ వేసుకొని కొద్దిగా మంచిగా వేగినాకైతే ఈ అటుకులు అయితే అల్లేసి, అటుకులు అయితే మొత్తానికి అయితే అల్లేసి కలుపుకొని అవి కూడా కొంచెం వేగినట్టు అయినాక చూడండి, అటుకులు మీకు అర్థమవుతున్నాయో లేదో ఈ డబ్బాలో పోసుకున్న ఆర్డర్ చేసినాం అనమాట ప్యాకెట్. ఇంకా అట్లనే ఈ కుక్కర్ చూడండి, నా కుక్కర్ ఎట్లా అయిందో నేను ఒకటి షార్ట్లో పెట్టిన కదా. కుక్కర్ అయితే పప్పు ఎంత దారుణంగా పైకి వచ్చిందంటే నేను ఏలు పెట్టిన కదా, దాని నుంచి అయితే పప్పు అంత వచ్చింది. ఆ వాచర్ అసలు లేదనమాట, ఎక్కడ పడ్డదో కూడా తెలియదు. ఇంకేందంటే నేను సేఫ్ అయిపోయింది ఏంటంటే ఆ కుక్కర్ పేలలేదు. పేలితే ఎంత పెద్ద పని అవ్వు, ఎంత డబల్ పని అవ్వు, డబల్ పని అట్లా వదిలిపెట్టి మూతులు ముక్కులు పగులుతుండే. అందుకే నేను ఈరోజు అయితే కొత్త విజిల్ కొనుక్కోడానికి అయితే వచ్చేసిన. ఇంకా పిల్లల్ని ట్యూషన్ పంపించి కొత్త విజిల్ కొన్నికైతే వచ్చేసిన చూడండి. జాగ్రత్తగా ఉండాలా కుక్కర్లతోని, చాలా సేఫ్గా అయితే ఉండాలన్నమాట. ఎంత సేఫ్గా ఉంటే అంత మంచిది. చూసి అయితే పెట్టుకోవాలా, ఏం కాదని ఊరుకోవద్దు. అప్పుడప్పుడైతే డీప్ ఫ్రిడ్జ్లో అయితే కుక్కర్ది లబ్బర్ వేసుకుంటే చాలా సేఫ్ అయిద్ది అనమాట. అప్పుడప్పుడు వేసుకోండి, అప్పుడప్పుడు మా అంటే ఒక్కొక్క రోజు 2 రోజులు అయితే ఉంచండి. అట్లనే చూడండి, అటుకుల ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇవైతే కొంచెం మెత్తగా అయిపోయినాయి, వాటర్ ఎక్కువ అయిపోయినాయి అనమాట. కడిగేటప్పుడు కొంచెం సేపే కడగాల. ఎట్లయినా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తిని ట్యూషన్కి అయితే వెళ్ళారు. నేను కూడా అయితే తిన్నా, పూజ అయిపోయినాకైతే తిన్నా. ఈరోజు అయితే శుక్రవారం కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈరోజు మూడో శుక్రవారం. గడప చూడండి ఎట్లా బూదించుకున్నాం. ఎప్పుడైనా ప్రతి శుక్రవారం ప్రతి మంగళవారం గడప బూదించుకుంటే చాలా మంచిది. అట్లనే నా గ్యాస్ అయితే చూడండి, గ్యాస్ కూడా మంచిగా కడుక్కొని షింకులో గిన్నెలు కడిగి ఏం లేకుండా మొత్తం బొట్లు కూడా అయితే పెట్టుకున్నా చూడండి. సగం పని పోయినట్టే ఉంటుంది. రోజు అట్లా షింకు ఖాళీగా ఉంటే బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా అట్లనే పూజ అయితే చేసిన సాంబ్రాణి పొగ కోసం అయితే నిప్పులు అయితే గ్యాస్ మీద అయితే పెట్టుకున్నా. సాంబ్రాణి పొగ వేసుకుంటే ఈ కాకు రోజులు ఈ దోమలు, ఎందుకంటే వాతావరణం అస్సలుగా బాగాలేదనమాట. దోమలు గిట్లా బాగా వస్తున్నాయి. దోమలు అవన్నీ పోనీకే, పురుగులు పోనీకే, ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి, ఇల్లంతా కొంచెం ముక్క వాసన వస్తుంది. అదంతా పోనీకైతే సాంబ్రాణి వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఈ సాంబ్రాణి అయితే నేను చార్మినార్లో అయితే తీసుకున్న, స్మెల్ అయితే సూపర్గా ఉందన్నమాట. నేనైతే చూడండి గ్యాస్ మూలకి ప్రతి ఒక్క మూల మూలలకైతే సాంబ్రాణి అయితే మొత్తం అయితే వేసిన. వీళ్ళు వీడియో తీయమంటే చూడండి ఎట్లా తీస్తుర్రు. ఏమోలే ఇంకా ఆ మాత్రం తీసిర్రు ఉదయగాడోళ్ళు. కింద మొత్తం నేనే ఉంటా కాబట్టి ఇంకా చూసేయండి. బయట నుంచి గడపకు కూడా అయితే గడపకి మొత్తం గడప నుంచి ఇంట్లో దాకా అయితే మొత్తం పొగ అయితే వేసుకున్నా. అప్పుడప్పుడు చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో అట్లా పొగేస్తే మంచిదనమాట. ఉదయం వాళ్ళు అయితే స్మెల్ బాగుంది మమ్మీ అంటారు. ఫస్ట్ అయితే దేవుళ్ళకి వేసిన, దేవుళ్ళకి వేసినాకే మళ్ళా గాడికైతే బయట కూడా బయట ఆ రూమ్లో ఈ రూమ్లో మొత్తం వేసిన అనమాట. ఎంత ప్రశాంతంగా ఉంటుందో సాంబ్రాణి పొగ వస్తే. అట్లానే నేను ఈరోజు అయితే పసుపు బొట్టుకైతే పోయి వచ్చిన అనమాట. ఇవన్నీ చేయడానికి కారణం నేను పసుపు బొట్టుకు పోవటం, అంత తీరిగ్గా ఇవన్నీ చేసి. అందులో శుక్రవారం కూడా మూడో శుక్రవారం. ఊర్లలో అంటారు గుడి శుక్రవారాలు అంటారు. అమ్మ గుడి శుక్రవారాలు అంటారు కదా, వాళ్ళే గుడ్డోళ్ళు. మనకు వచ్చేదే నెలకి శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు, దాంట్లోనే ఒక శుక్రవారాన్ని వాళ్ళు గుడ్డి చేస్తారు అనమాట. అన్ని పేర్లు పెడతారు ఊర్లో. ఇక్కడైతే చూడండి షాయ్ అయితే ఎట్లా పెట్టుకున్నాం. ఇదైతే శనివారం మార్నింగ్. ఇంకా నాకైతే బ్లాక్ అయితే ఏం లేకుండా తీసేది. ఇంక నేను వాడికి జామ్ అయితే పెడుతున్నా. వీళ్ళకి ఈరోజు హాఫ్ డే, అన్నం తినరు, తెప్పి కట్టకపోరు. ఈ ఆమెని చూడండి టీషర్ట్ వేసుకునేది కూడా ఆపేసి జామ్ ఎట్లా పెడుతున్నా ఎంత పెడుతున్నా అనేది చూస్తుంది అనమాట. వాళ్ళకి జామ్ బ్రెడ్ అంటే భలే ఇష్టం. యశ్గాడు చూడండి అది ఎవరికి ఇస్తుందా ఎవరికి ఇస్తుందా అని చూసిండు. వాడికే ఇచ్చిన వాడు అట్లనే చూస్తుండు. తర్వాతకి ఆమెని చూడండి ఆశలు వదులుకుంది. ఇంక ఇప్పుడు ఎదురా నాయన అని మంచిగా దాన్ని అయితే తిరగాలి తీసుకుంటుంది అనమాట. ఇంక ఇయ్యంగానే మళ్ళీ అందుకొని అయితే తింటుంది. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా మినీ బ్లాగ్స్ అయితే మొత్తం అయితే చూసేయండి. ఇగో ఈ ముగ్గురు పిల్లలతోటి ఇగో గిట్లుంటుంది అనమాట ఈ పని, ఈ వ్యవహారం ఇదంతా. ఇంకా అట్లనే మాది ఈరోజు పప్పు, దోసకాయ పప్పు అండ్ వైట్ రైస్. సాటర్డే సాటర్డే మా ఇంట్లో పప్పు అవుతుంది అనమాట. సాటర్డే ఒకటి, శుక్రవారం ఒకటి, అంటే రెండు రోజులు ఒకసారి చేయను చెప్తున్నా. ఒక్కోసారి ఒకరోజు అట్లా ఒకరోజు ఇట్లా. కాలుకైతే పసుపు చూడండి, ఈ పసుపుతో నేను పనికి పోతే అది అంటది, నువ్వు పసుపు ఎందుకు పూసుకొని వచ్చినవి అమ్మ, నా టైల్స్ ఖరాబ్ అయినాయి అంటది. అట్లుంటుంది ఆ ఉన్నోళ్ళ పరిస్థితి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మొన్న తీసిన వీడియో, నేనైతే మర్చిపోయినా. ఊరికి పోయి నాకైతే ఈ వీడియో తీసిన. నేను ఇది పెట్టుడు అయితే మర్చిపోయినా. ఇదైతే నేను మీషోలో అయితే ఆర్డర్ అయితే చేసిన అనమాట. ఇది ఏమిటంటే స్పూన్లది నేను చెప్పిన కదా, నేనైతే దాంట్లో వేసుకుంటా స్పూన్ల కోసం అయితే ఆర్డర్ అయితే చేసిన. చేసుడే కానీ పెట్టుడు లేదు ఏం లేదురా నాయన. అదైతే మేకులు కొట్టాలా, మేకులు కొడితే మళ్ళీ మా ఓనర్ అమ్మ ఏమన్నా అంటదేమని భయానికి నేనైతే మేకులు అయితే కొట్టలేదు. అతికిచ్చే తీసుకొద్దున డబల్ టేప్ ఉండి అతికిచ్చే తీసుకొస్తే అది అతకదు అతకదు అన్నట్టుగా ఉంది దాని వ్యవహారం. ఇంకా దాని పరిస్థితి మొత్తం మా అమ్మకు వదిలిపెట్టాలన్నమాట. మా అమ్మ అయితే అలాంటివి మంచిగా మేకులు కొట్టి మొత్తం ఎక్కడెక్కడైతే మా అమ్మ బాగా సెట్ చేస్తుంది. వీడు వీడియో తీరా నాయన అంటే నాకు కాలు వీడియోలు తీస్తుండే, ఏం చేయాలి మా పిల్లగాళ్ళతో అట్లుంటుంది అనమాట.
మేమైతే పండుకొని లేచినాం. చూడండి మా ఫేసులు ఎట్లున్నాయో. మా ఫేసులు మేము, నేను యామిని. యామిని అయితే మళ్ళీ ఎట్లా ఓపెన్ చేస్తుందా, అసలు అల్ల ఏముందా అని చూడాలని ఆత్రం మీద ఉందన్నమాట యామిని అయితే. నేను ఏదన్నా ఓపెన్ చేస్తే యామినికి చూడాలని చాలా ఉంటుంది. బయట నుంచి ఏమన్నా వస్తే అమ్మ ఏమొచ్చిందో చూడండి, నాకంటే ఎక్కువ యామిని ఖుషి పడుతుంది. యామిని అయితే అందరినీ బాగా ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. ఊ అనుకుంటా. యామిని చాలా హుషారుగా ఉంటుంది. ఇక్కడైతే స్పూన్లు పెట్టుకోవడానికి, ఇక్కడైతే గరిటెలు తగిలేయటానికి, అట్లనే పెద్ద స్పూన్లు. కానీ ట్రై చాలా చేసిన పెడదామనేసి, చాలా సేపు ఓపిక కూడా చేసిన, అవుతుందేమో అవుతుందేమో అని. కాలేదబ్బా, నాతో అస్సలు కాలేదు, సెట్ కాలేదు. ఏదైనా వస్తేనే చేయాలా, రాకపోతే అరవకుండా కూర్చోవాలా. కానీ మా అమ్మని ఒక రోజు పిలిచి మా అమ్మనే సెట్ చేయాలన్నమాట. మొత్తం మా అమ్మ అయితే మంచిగా మేకులు సౌండ్ రాకుండా కొట్టి అయితే సెట్ చేసిపోయిద్ది. మళ్ళీ మేకులు కూడా లేవు, అమ్మనే అడిగి తెమ్మని మొత్తం అయితే సెట్ చేయాలి. అది ఎక్కడ సెట్ చేస్తే బాగుంటుందో కామెంట్ అయితే పెట్టండి, నాకైతే అర్థం కావట్లేదు. నేనైతే వాటి ఇంకా తర్వాతకి వాడి వీడియో తీసుడేమో కానీ నాకు ఇసుకు పుట్టింది. ఇంకా దాన్ని అక్కడ తగిలిచ్చి ఇక్కడ తగిలిచ్చి ఎట్లా తగిలిచ్చినా కింద వాలిపోతుంది. దాన్ని ఎట్లా వేయాలో అర్థం కావట్లేదు. ఎట్లయినా మన ఇంట్లో అయితే, మన సొంత ఇంట్లో అయితే ఏ మేకు కావాలో ఆ మేకు గట్టిగా కొడతాం గోడకేసి. ఆ గోడ ఉండని పగలని, కిరాయిలలో కాబట్టి అవన్నీ నడవు కదా మనకి. చూసేయండి మొత్తానికైతే స్టాండ్ పెట్టినాక మళ్ళీ వీడియో తీస్తాను, అప్పుడు దాకైతే నాతోటి అయితే కాదు. చూడండి అది ఎట్లా అలాడిందో. మళ్ళీ ఇంకొకటి పెట్టిన, ఇంకొకటి డబల్ టేప్ దుంటి పెడితే దాంతో కూడా కావట్లేదు. అసలు ఏందో ఏమో మా మాయగా ఆర్డర్ చేసినరా నాయన, 160 రూపాయలు వేస్ట్. తక్కువకి వచ్చిందిలే కానీ తక్కువ తగ్గట్టు అది మూలన కూర్చుంటుంది. ఆత్రం మీద దెబ్బ దెబ్బ ఆర్డర్ చేసిన అనమాట. ఆర్డర్ చేసినంత మాత్రాన సెట్ కావాలని రూల్ ఉందా? ఇప్పుడు అట్లుంది అనమాట నా పరిస్థితి.